హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి చాతుర్మాసం కథ, గోపద్మం కథ. ఈ చాతుర్మాసం కథ, గోపద్మం కథ చేసుకోవడం వల్ల కుటుంబ శ్రేయస్సు కలుగుతుంది, స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా అప్పుల బాధలు తొలగి కుటుంబ సుఖ సంతోషాలతో ఉంటారు. ఇంకా వెయ్యి లేళ్ల ఐదోతనం అంటే వెయ్యి సంవత్సరాల ఐదోతనం కూడా మనకు దక్కుతుంది అని చెప్పి ఈ కథలో ఉందండి. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈ చాతుర్మాసం కథ, గోపద్మం కథ తను ఎలా చేసుకున్నారు, ఏమేం పెట్టుకున్నారు, నీ విధి విధానాలు ఏంటి, నియమాలేంటి, ఉద్యాపన ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఈ గోపద్మం కథ, చాతుర్మాసం కథ గురించిన కథ కూడా ఉందండి. అది వీడియో చివరిలో పెట్టాను. ఎవరికైనా కావాలనుకుంటే వీడియో చివరి వరకు చూడండి. ఈ చాతుర్మాసం కథ ఆషాఢ శుద్ధ ఏకాదశికి ప్రారంభించి కార్తీక శుద్ధ ద్వాదశి రోజు పూర్తి చేసుకుంటారటండి. ఇలా నాలుగు నెలలు ప్రతిరోజు చేసుకుంటారట. దీన్నే చాతుర్మాసం వ్రతం అని కూడా అంటారు. ఇలా ఐదు సంవత్సరాల పాటు చేసుకోవాలట. ఇంకా ఐదు సంవత్సరాలంటే చాలా సమయం పడుతుంది కదా అని చెప్పేసి ఈ మధ్యకాలంలో ఐదు సంవత్సరాలు చేసే వ్రతాన్ని సంవత్సరంలోపే పూర్తి చేసుకుని ఉద్యాపన కూడా చేసుకుంటున్నారటండి. ఈ చాతుర్మాస వ్రత కథ ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు ప్రారంభిస్తారటండి. ఆ రోజు నిత్య పూజ పూర్తి చేసుకుని దేవుడి గది ముందు ఇలా ముగ్గు పెట్టుకోవాలట. దేవుని గది ముందు శుభ్రంగా అలికి గో అడుగులు అంటే గోవు పాదాలు మూడు వందల అరవై ఆరు పెట్టుకోవాలటండి. అంటే ఐదు సంవత్సరాల వ్రతం ఒకేసారి చేస్తున్నారు కాబట్టి మూడు వందల అరవై ఆరు ఇంటూ ఐదు అంటే ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై గో అడుగులు వేసుకోవాలట. ఇలా ప్రతిరోజు వేసుకోవాలట. ఇంకా దీనితో పాటు చిత్రగుప్తుల వారి ముగ్గు కూడా కొట్టుకోవాలటండి. మూడు వందల అరవై ఆరు గోపాదాలకు ఒక చిత్రగుప్తుల ముగ్గు కొట్టుకోవాలట. మనం ఐదు సంవత్సరాలది చెప్పుకుంటున్నాము కాబట్టి ఇక్కడ ఐదు చిత్రగుప్తుల ముగ్గులు వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు చాతుర్మాసానికి సంబంధించిన అచ్చులు కూడా వచ్చాయి కదండి. ఈ అచ్చు కనుక మీ దగ్గర ఉంటే ప్రతిరోజు పదకొండు అచ్చులు కొట్టుకోవాలట. ఈ అచ్చులు కొట్టుకుంటే గోపాదాలకు సంబంధించిన అచ్చు కొట్టుకోవాల్సిన అవసరం లేదండి. అప్పుడు చాతుర్మాసానికి సంబంధించిన అచ్చులు పదకొండు, ఇంకా చిత్రగుప్తుల వారి అచ్చు ఒకటి. ఆ విధంగా ఐదు సంవత్సరాల లెక్క వచ్చేటట్టుగా కొట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇందులోనే ముప్పై మూడు గోపాదాలు ఉన్నాయి కదా. ఇక దీనితో పాటు మూడు వందల అరవై ఆరు ఒత్తులు, ఒక్కొక్క ఒత్తి మూడు పువ్వులతోటి చేసిన ఒత్తులు తీసుకోవాలట. ఇలా ఐదు సంవత్సరాలు చేసే వాళ్ళైతే మూడు వందల అరవై ఆరు ఒత్తులు ప్రతిరోజు వెలిగించుకోవాలట. లేదు ఐదు సంవత్సరాలది ఒకే సంవత్సరం చేస్తున్న వాళ్ళు అయితే ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఒత్తులు ఈ విధంగా మట్టి ప్రమిదలు వేసి తడిపి పెట్టుకోవాలండి. ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత మొదటి రోజు గణపతిని అంటే గౌరమ్మని పసుపుతోటి చేసుకొని తమలపాకుల పైన పెట్టి వత్తిపత్తి వస్త్రం వేసి ముందు గౌరీదేవికి పూజ చేసుకుంటారటండి. తర్వాత ఈ వ్రతం ప్రారంభిస్తారట. ఇక ముగ్గుపిండి తయారీ విధానం మీకు ఆల్రెడీ చిత్రగుప్తుల వ్రతకథ విధానంలో చూపించానండి. ముగ్గుపిండిలో కొంచెం బియ్యపిండి కలిపి అందులో ముత్యం, పగడం, పెసరంత బంగారం, పసుపు కలిపి ముగ్గు పిండిని రెడీ చేసి పెట్టుకుంటారు కదా, ఆ ముగ్గు పిండితోటే ఈ ముగ్గులన్నీ కూడా వేసుకుంటారు. ఇలా కొట్టుకున్న ముగ్గులపైన పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు పెట్టుకోవాలటండి. ఇంకా నైవేద్యంగా మిశ్రి కానీ లేదా ఏదైనా తీపి పదార్థం పెట్టుకోవచ్చట. ఇలా ముగ్గుకు పూజ చేసిన తర్వాత ఇలా మట్టి ప్రమిదలో వత్తులు తీసుకున్నారు కదండి, ఈ వత్తులన్నీ కూడా వెలిగించుకోవాలట. ఇక అక్షంతలు చేతిలో పట్టుకొని కథ చదువుకోవాలటండి. ఈ కథ వీడియో చివరిలో ఇచ్చానండి. ఇక కథ చదువుకొని అక్షంతలు దేవుడిపైన తలపైన వేసుకొని ఈ వ్రతాన్ని ఆ రోజుకు ముగించుకుంటారట. ఇలా ప్రతిరోజు నాలుగు నెలల పాటు చేసుకోవాలట. ఎప్పుడైనా వీలు కానప్పుడు, ఈ వ్రతం తప్పినప్పుడు తర్వాతి రోజుల్లో ఎక్కువగా ముగ్గులు వేసుకొని ఎక్కువగా ఒత్తులు వెలిగించుకొని ఆ వ్రతాన్ని పూర్తి చేసుకోవాలట. ఇలా ఒక సంవత్సరం నాలుగు నెలలు పూర్తి చేసుకొని మరుసటి సంవత్సరం నాలుగు నెలలు, అలా ఐదు సంవత్సరాలు చేసుకోవాలట. కానీ మీకు ఒక సంవత్సరందే ఈ వీడియోలో చెప్పానండి. ఈ వ్రతం ప్రారంభించి ఉద్యాపన చేసేలోపు ఎలాంటి వ్రతభంగం కలగకూడదని చెప్పేసి చాలామంది సంవత్సరంలోపే ఈ వ్రతాన్ని పూర్తి చేసుకుంటున్నారట. ఇక్కడ ఫోటోలో ముగ్గులు క్లియర్గా రాలేదండి. ఈ విధంగా చాతుర్మాస వ్రతం అనేది తను ప్రారంభించి నాలుగు నెలల పాటు చేసుకున్నారట. ఇక వచ్చేసి గోపద్మం కథ అండి. ఈ కథ ఆషాడశుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చేసుకుంటారటండి. మొత్తం నాలుగు నెలల్లో ఎనిమిది ఏకాదశులు వస్తాయి కదా, ఈ ఎనిమిది ఏకాదశులే తను చేసుకున్నారట. ఇది కూడా ఐదు సంవత్సరాలు చేసుకోవాలట. కానీ ఐదు సంవత్సరాలంటే చాలా టైం పడుతుంది. మధ్యలో ఏ అంతరాయం రాకుండా, ఏ భంగం కలగకుండా ఉండాలని చెప్పేసి తను సంవత్సరం పాటే చేసుకుని ఉద్యాపన చేసుకున్నారటండి. గోవులో సర్వదేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోపూజ చేసుకుంటే ముప్పై మూడు కోట్ల దేవతలను పూజించినట్లే అని ఈ గోపద్మం కథ పట్టుకుంటారట. అయితే చాతుర్మాసం కథ, గోపద్మం కథ ఒకేసారి చేసుకుంటారట. ఏకాదశి రోజు ఒక వెయ్యి ఒక వంద అరవై ఆరు ఒత్తులు వెలిగించుకుంటారటండి. ఇలా ఐదు సంవత్సరాలు చేసే వాళ్ళైతే ప్రతి ఏకాదశికి ఇలా వెలిగించుకుంటారట. లేదు ఒకే సంవత్సరంలో పూర్తి చేసుకుంటాం అనుకుంటే ప్రతి ఏకాదశికి కూడా ఒక వెయ్యి ఒక వంద అరవై ఆరు ఇంటూ ఐదు చేసుకొని ఒత్తులు వెలిగించుకోవాలట. ఇవి ఐదు పోగుల ఒత్తులు వెలిగించుకోవాలట. ఇంకా అంతేకాకుండా గో అడుగులు ఉంటాయి కదా, అవి ఒక వెయ్యి ఒక వంద అరవై ఆరు ముగ్గు కొట్టుకోవాలి. తను ఒకే సంవత్సరం చేశారు కాబట్టి ఒక వెయ్యి ఒక వంద అరవై ఆరు ఇంటూ ఐదు వేసుకి ముగ్గు కొట్టుకున్నారట. ఇలా ప్రతి ముగ్గు పైన పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు పెట్టుకోవాలట. ఇలా అన్ని సిద్ధం చేసుకొని ఆచమనం చేసుకొని షోడశోపచారాలతో కానీ పంచోపచారాలతో కానీ పూజ చేసుకోవాలట. తర్వాత ఇంకా ప్రతి ఏకాదశికి కూడా గణపతికి పూజ చేసుకోవాలటండి. తను ఐదు సంవత్సరాలది ఒకేసారి చేసింది కాబట్టి అదే లెక్క ప్రకారం ఇక్కడ చెప్తున్నానండి. నూట ఎనిమిది గరక పెట్టాలట, ఇరవై ఒక్క పోగుల వత్తి నూట ఎనిమిది ఒత్తులు వెలిగించుకోవాలట, నూట ఎనిమిది ఉండ్రాలు పెట్టాలట, ఇంకా నూట ఎనిమిది ముగ్గు కొట్టుకోవాలట, నూట ఎనిమిది ఎరుపు రంగు పుష్పాలతో గణపతికి అర్చన కూడా చేయాలట. ఇక్కడ ఈ ఫోటోలో ఉంది చూడండి గణపతికి తను చేసుకున్న పూజ. ఇంకా గరక, నూట ఎనిమిది పూలు, నూట ఎనిమిది ఉండ్రాళ్ళు ఇవన్నీ కూడా పెట్టి గణపతికి ఈ విధంగా పూజ చేసుకున్నారట. తర్వాత శ్రీకృష్ణుడికి కూడా పూజ చేసుకోవాలటండి. శ్రీకృష్ణుడికి వచ్చేసి తను ఐదు వందల యాభై తులసి దళాలు పెట్టి పూజ చేశారట. ఇంక ఇవే కాకుండా శంకు, చక్రాలు, పద్మాలు ఇవన్నీ కూడా ముగ్గు కొట్టుకోవాలటండి. ఇంకా దీనితో పాటు గురువు వందల ఇరవై ఐదు ఒత్తులు ఐదు పోగులవి గురువుకి వెలిగించుకోవాలట. ఇంకా మూడు వందల ఇరవై ఐదు ఒత్తులు మోహిని దేవికి ఐదు పోగులవి వెలిగించుకుంటారట. ఇలా ప్రతి ఏకాదశికి కూడా వెలిగించుకోవాలట. ఇలా ఆషాఢశుద్ధ ఏకాదశికి ప్రారంభించి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఎనిమిది ఏకాదశులు కూడా ఈ పూజలన్నీ కూడా చేసుకోవాలటండి. ఇప్పుడు చెప్పిన గణపతి పూజ, శ్రీకృష్ణుడి పూజ, ఇంకా పద్మాలు కొట్టుకోవడం, ఇంకా ఒత్తులు వెలిగించుకోవడం ఇవన్నీ కూడా చేసుకోవాలట. వీటితో పాటు అక్షంతలు చేతిలో పట్టుకొని కథ కూడా చదువుకోవాలటండి. ఈ కథ వీడియో చివరిలో ఇచ్చానండి. ఇలా చేసిన తర్వాత ఒక్కసారికి ముప్పై మూడు సార్లు అర్ఘ్యం వదలాలి, ముప్పై మూడు సార్లు ప్రదక్షిణ చేయాలి, ముప్పై మూడు నైవేద్యాలు పెట్టాలి. ఈ విధంగా చేయాలట. చాతుర్మాసం వ్రతకథ, గోపద్మం వ్రతకథ చేయడం వల్ల రజస్వల సమయంలో ఆడవాళ్ళు తెలిసి తెలియక చేసిన తప్పులు, పాపాలు పోగొట్టుకుని పోతాయి, తొలగిపోతాయి అని చెప్పేసి ఈ చాతుర్మాస వ్రతకథ, గోపద్మం వ్రతకథ పట్టుకుంటారట. కథ తప్పినా వాక్కు తప్పదు, వాక్కు తప్పినా నుడుగు తప్పదు, నుడుగు తప్పినా లక్ష వెయ్యిలేళ్ళ ఐదోతనం తప్పదు అని ఈ కథలోనే ఉందండి. ఇక ఈ చాతుర్మాసం కథ నియమాలండి. ఈ చాతుర్మాసం కథ ప్రారంభించిన వాళ్ళు సంచారం పనికిరాదు, అంటే ఊరి పొలిమేర దాటి వెళ్ళకూడదని అంటారట. ఇంకొకటి, మొదటి నెలలో ఆకుకూరలు తినకూడదు, రెండవ నెలలో పెరుగు తినకూడదు, మూడవ నెలలో పాలు తాగకూడదు, నాలుగవ నెలలో పప్పు దినుసులు తినకూడదు. అంతేకాకుండా గుమ్మడికాయ, అల్లం, ఎలిగడ్డ, ఉల్లిగడ్డ, సొరకాయ ఇవన్నీ కూడా నిషేధం. చాతుర్మాసం కథకు, గోపద్మం కథకు ఉద్యాపన అండి. ఈ ఉద్యాపన కోసమని ముప్పై మూడు బ్లౌజ్ పీసులు, ముప్పై మూడు పంచలు, ముప్పై మూడు గ్లాసులు, ముప్పై మూడు పండ్లు, ముప్పై మూడు స్వీట్లు, ముప్పై మూడు శ్రీకృష్ణుని విగ్రహాలు, ఒకటి సత్యనారాయణ స్వామి వెండి విగ్రహము, ఒక రాగి ప్లేటు, ముప్పై మూడు బూరెలు ఇవన్నీ కావాలటండి. ఇవి ఒక్క బ్రాహ్మణుడికైనా ఇవ్వవచ్చట, లేకపోతే ఇప్పుడు చెప్పిన సెట్లన్నీ కూడా ముప్పై మూడు మంది బ్రాహ్మణులకు కూడా ఇవ్వచ్చట. అంటే మన శక్తి మేరకు మనం ఏ విధంగానైనా ఇవ్వచ్చంట. ఇవన్నీ సెట్ కలిపి ఒక బ్రాహ్మణునికి ఇచ్చి ఉద్యాపన చేసుకోవచ్చు, లేదా ముప్పై మూడు బ్రాహ్మణులకు కూడా ఇలా అన్ని సెట్లు చేసుకుని ఇవ్వచ్చు. ఇంకా అంతేకాకుండా వీటితో పాటు స్వయంపాక దానం, దక్షిణ, తాంబూలం ఇవన్నీ కూడా పెట్టి ఈ వ్రతం చెల్లింది అని అనిపించుకోవాలట. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీలో ఎవరైనా ఈ చాతుర్మాసం వ్రతకథ, గోపద్మం వ్రతకథ చేసుకొని ఉంటే మీరు ఎలా చేసుకున్నారు, ఉద్యాపన ఏ విధంగా చేశారు అనే విషయాన్ని నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదండి చాతుర్మాసం వ్రతకథ, గోపద్మం వ్రతకథ వీడియో చివరిలో ఇస్తానని. ఇక్కడ ఫొటోస్ పంపించారండి. ఇవి అంత క్లియర్గా లేవు, అందుకే ఈ వ్రతకథ చదివి వినిపించడం లేదు. మీరు ఎవరైనా ఈ వ్రతకథ చేసుకోవాలనుకుంటే నెట్లో కూడా ఈ కథ దొరుకుతుందట, ఇంకొకటి పుస్తకం కూడా దొరుకుతుందట. ఆ పుస్తకం తెచ్చుకొని ఈ వ్రతకథ చదువుతూ ఈ వ్రతం చేసుకోవాలి. ఇలా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవచ్చు, లేదా ఒక సంవత్సరం లోపల అన్నీ పూర్తి చేసుకుని చేసుకుంటారట. నాకు ఎవరైనా ఈ వ్రతకథలు ప్రారంభించాలనుకున్న వాళ్ళు రేపేనండి ఏకాదశి. ఈ ఏకాదశికి ప్రారంభించి నాలుగు మాసాల పాటు ఈ వ్రతకథ చేసి ఉద్యాపన చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ వేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. ఫ్రెండ్స్, ఈ వ్రతకథ నేను సొంతంగా కల్పించి చెప్పింది కాదండి. ఈ వ్రతం చేసుకున్న వాళ్ళు వాళ్ళు ఏ విధంగా చేసుకున్నారు, దానికి సంబంధించిన ఫోటోలు పంపించారు, ఇంకా వాళ్ళు ఏ విధంగా చేసుకున్నారనేది వివరంగా వివరించి పంపించారండి. అదే నేను ఇక్కడ మీకు వివరించాను. ఇందులో తెలిసి తెలియక ఏమైనా తప్పులు చెప్పి ఉంటే మన్నించండి. ఎందుకంటే ఇది పెద్ద వ్రతకథ అండి. ముందు చెప్పేది వెనక, వెనక చెప్పేది ముందు కూడా చెప్పి ఉండొచ్చు. అందుకని ఇలా చెప్తున్నాను ఫ్రెండ్స్.